Dhootha Media, power of news.
ఒక 11 ఏళ్ల చిన్నారి కారణంగా ఓ దేశ ప్రధాని పదవి వదిలేశారంటే నమ్మగలరా? అవును, నేపాల్లో అలాంటి సంఘటనే జరిగింది. ప్రధాని కేపీ శర్మ ఓలీ ప్రభుత్వం కూలిపోవటానికి మూలం ఓ చిన్నారి రోడ్డుపై జరిగిన ప్రమాదమే. ఆగస్టు ప్రారంభంలో పాదచారుల క్రాసింగ్ వద్ద నిలబడ్డ 11 ఏళ్ల బాలికను ఒక మంత్రి కారు ఢీకొట్టింది. గాయపడిన చిన్నారిని అక్కడే వదిలేసి కారు వెళ్లిపోవటం ప్రజల కోపానికి దారితీసింది. మరీ ముఖ్యంగా ప్రజలు పట్టుకుని పోలీసులకు అప్పగించిన డ్రైవర్ను కేవలం 24 గంటల్లోనే విడుదల చేయటం, ప్రధాని స్పందిస్తూ ఇది చిన్న సంఘటన అని తేలిగ్గా తీసుకోవటం పరిస్థితిని మరింత రగిలించింది. Justice for the girl hash tag తో సోషల్ మీడియాలో ఆగ్రహం చెలరేగింది. అవినీతి, నిరుద్యోగం, రాజకీయ వారసత్వం లాంటి పరిణామాలతో విసుగు చెందిన నేపాలీలకు ఈ చిన్నారి సంఘటనతో కోపం రెట్టింపైంది. సోషల్ మీడియాలో ప్రభుత్వ వ్యతిరేక పోస్టులు పెరిగాయి. అయితే ప్రభుత్వం ప్రతిస్పందనగా సోషల్ మీడియాపై నిషేధం విధించడంతో యువత మరింత రెచ్చిపోయింది. సెప్టెంబర్ 8న రాజధాని కాఠ్మాండుతో పాటు తదితర ప్రాంతాల్లో యువత జెన్ జీ పేరుతో నిరసనలు చేశాయి. ఈ నిరసనలు హింసాకాండకు దారితీశాయి. పార్లమెంట్, సుప్రీంకోర్టు, మంత్రుల ఇళ్లకు నిప్పు పెట్టారు. ఈ ఘర్షణల్లో 22 మంది ప్రాణాలు కోల్పోయారు. చివరికి కేపీ శర్మ ఓలీ రాజీనామా చేయాల్సి వచ్చింది. ప్రభుత్వం కూలిపోయింది. స్వయంగా ఆర్మీ పరిస్థితులను చక్కబెట్టాల్సి వచ్చింది. ఒక చిన్నారి న్యాయం కోసం మొదలైన పోరాటం చివరికి ఒక ప్రభుత్వ పతనానికి దారితీసింది. ప్రజాస్వామ్యంలో పౌరుల స్వరం ఎంత శక్తివంతమో nepal ఈ సంఘటన మరోసారి నిరూపించింది.
For more updates, please subscribe Dhootha Media.